సార్, రాచమల్ల రామచంద్రం గారు చనిపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. అంకిత భావంతో నీతిగా నిజాయితీగా పనిచేసేటువంటి నాయకుడు మన ముందు లేకపోవటం ఈ తరానికి తీరని లోటు. 2 దఫాలు గ్రామ పంచాయతీ సర్పంచ్గా అత్యంత నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి నాయకుడు, చిన్న చిన్నగా అంచెలంచెలుగా ఎదిగినటువంటి నాయకుడు కూడా, ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకుడు, ప్రజల బాధలు ప్రజల కష్టాలు తెలిసినటువంటి నాయకుడు. ఆ విధంగా శాఖ కార్యదర్శి, డివిజన్ కమిటీ, జిల్లా కమిటీ, వివిధ స్థాయిల్లో వివిధ రంగాల్లో పనిచేసినటువంటి నాయకుడు. నాకు 1968, 69 ప్రాంతంలో నేను వట్టిమర్తిలో టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చిన మా మేనమామ ఇంటికి, ఆ సందర్భంగా నాకు పరిచయము. అక్కడే అప్పుడు అతనికి చదువు రాకపోయేది. ఆ విధంగా చదువు రాత్రిపూట ఉదయం పూట సందర్భాన్ని బట్టి చదువు నేర్చుకొని నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు. ముఖ్యంగా రాఘవరెడ్డి గారి అనుచరుడిగా, రాఘవరెడ్డి గారి సలహా ప్రకారంగా ఆయన ప్రతి విషయాన్ని ఆయన సలహాతో ఈ గ్రామ అభివృద్ధి విషయంలో కానీ, ఈ ప్రాంత ఉద్యమంలో తన పాత్ర గురించి కానీ ప్రతిదీ రాఘవరెడ్డి గారి సలహా సూచనతో జరిగింది. ముఖ్యంగా నాకు ఆయనకు కూడా చిన్నప్పటి నుంచి అన్యోన్యత కలిగినటువంటి స్నేహితులుగా మేము కొనసాగాం, కలిసి పనిచేయటం అనేది జరిగింది. ఏదైనా ఈ తరంలో అలాంటి వాళ్ళు నాయకులు ఉంటే కొన్ని విలువలు నేర్పడానికి అవకాశం ఉంటుంది. కానీ చెప్పలేము ఎవరికి ఎప్పుడు ఏ అనారోగ్యం వస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. అనారోగ్యానికి గురై 10 సంవత్సరాలు అవుతున్నది. ఈ మధ్యనే ఇబ్బందికి ఎక్కువయ్యి నిన్ననే చనిపోవటం అనేది జరిగింది. ఏదైనా ఆయన మరణం చాలా బాధ కలిగిస్తున్నది. ఆయన మరణానికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం రాష్ట్ర కమిటీ పక్షాన. అదేవిధంగా కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తున్నాం. మరొకసారి జోహార్లు కామ్రేడ్ రాచమల్ల రామచంద్రం గారికి.